హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ ఐదున కార్తీక బుధవారం రోజున కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా అందరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించడం వలన మూడు వందల అరవై ఐదు రోజులు అనగా సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని నమ్మకం. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తుళ్ళు వెలిగిస్తే ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు ఈ రంగు దుస్తులు ధరించడం వలన భర్తకు వంద ఏళ్ల ఆయుష్ లభిస్తుంది. అలాగే దీర్ఘ సుమంగళ యోగం కూడా సిద్ధిస్తుంది. ధనానికి అసలు లోటు అనేది రాదు. శివపార్వతుల అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. మరి కార్తీక పౌర్ణమి రోజున ఆడవారు ఏ రంగు చీరను కట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగ. ఈ పండుగ రోజు శివుడిని ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. ఈ పౌర్ణమి గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధాలుగా అభివర్ణించారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు చేసే దీపారాధనకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఈరోజు శివ విష్ణు శివ విష్ణు దేవాలయాల్లో రెండింతలు నిండుగా దీపాలను వెలిగిస్తారు. గోపురం దగ్గర, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలో, మట్టి ప్రమిదలలో, ఉసిరికాయల మీద, బియ్య పిండితో చేసిన ప్రజల్లోనూ ఇలా రకరకాలుగా దీపాలను వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరిస్తారు. ఈరోజు ఆరిపోతున్న దీపంలో నూనె పోసిన పుణ్యమే. అంతేకాదు, ఈరోజు అరటి డొప్పల్లో కూడా దీపాలు వెలిగించి చెరువుల్లో, నదుల్లో మొదలగు జల ప్రాంతాల్లో విడిచి పెడుతూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దానం చేస్తే మీకున్న దరిద్రం నశించిపోతుంది. ఈ కార్తీక రోజు పౌర్ణమి రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే ఒక రాక్షసుడిని సంహరించినట్లుగా మనకు పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనికి త్రిపుర పౌర్ణమి అని పేరు కూడా వచ్చింది. ఒకనాడు ఒక ముని ఏకాగ్రతతో వినాయకుడిని జపిస్తూ ఉండగా అతనికి పర్వతములు సైతము అదిరిపడేంత పెద్ద ధ్వనితో ఒక తుమ్ము వచ్చింది. ఆ తుమ్ములో నుంచి ఒక బాలుడు పుట్టాడు. ఆ బాలుడు ముని ముందు నిలబడ్డాడు. ఆ బాలుడిని చూసిన మునిశ్రేష్ఠుడు, బాలక, నీవు ఎవరు అని అడగగా ఆ బాలకుడు నువ్వే నాకు జన్మనిచ్చావు కనుక నీవే నాకు తల్లివి, తండ్రివి. నేను ఎవరినో నీకే తెలియాలి అని జవాబు చెప్పాడు. ఆ బాలుని మాటలకు ఆశ్చర్యపడిన ముని అతని శక్తియుక్తులకు సంతోషించి గణపతి మంత్రములను ఉపదేశించెను. ఈ గణపతి మంత్రములను ఆ బాలుడు ఐదు వేల సంవత్సరములు జపించెను. అప్పుడు ఆ బాలుడికి గణపతి సాక్షాత్కరించి, బాలక, నీవు నీకు ఏమి వరం కావాలి కోరుకో అన్నాడు. అప్పుడు ఆ బాలుడు, స్వామి, ఈ ముల్లోకములలోనూ బంగారముతో కానీ వెండితో కానీ ఇనుముతో కానీ నిర్మించి అతనికి ఇచ్చే ఈ పురములు ఒక శంకరుని చేత తప్ప ఎవరి చేతను వధింపబడవు. మూడు లోకములకు అధిపతి కనుక త్రిపురాసురుడు అను ఖ్యాతి లభించును. శంకరుడు తన ఏకైక బాణముతో ఈ మూడు లోకములను ఛేదించినప్పుడు నీకు ముక్తులంభించును అనే వరము అనుగ్రహించి వెళ్ళిపోయాడు. తద్వారా త్రిపురాసురుడు వినాయకుని వలన పొందిన శక్తులతో భూమండలంలో అంతటినీ కూడా ఆక్రమించాడు. తర్వాత అతడు దేవలోకముపై దండయాత్ర చేస్తాడు. ఇంద్రుణ్ణి ఓడిస్తాడు. అమరావతిని తన రాజ్యముగా చేసుకుంటాడు. అచ్చటి నుండి త్రిపురుడు బ్రహ్మలోకమునకు దండెత్తడానికి వెళ్తాడు. బ్రహ్మ త్రిపురాసురుడికి భయపడి విష్ణువు యొక్క నాభి కమలంలో లీనమైపోయెను. విష్ణువు కూడా ఆ రాక్షసులకి కనపడకుండా క్షీర సముద్రమునకు చేరుతాడు. ఈ విధంగా త్రిపురాసురుడు బ్రహ్మలోకమును విష్ణులోకమును రెండింటినీ కూడా ఆక్రమిస్తాడు. ఇక శివలోకమును ఆక్రమించుకొనుటకై అతడు కైలాసమునకు వెళ్తాడు. శివుడు త్రిపురాసురుడితో యుద్ధం చేస్తాడు. కానీ శంకరుడు ఎన్నిసార్లు యుద్ధం చేసినా త్రిపురాసురులచే ఓడింపబడతారు. అప్పుడు నారదుడు వచ్చి శివునితో, ఓ పరమేశ్వర, గణేశుడిని పూజించి ఆయన అనుగ్రహం పొందకపోవుట చేతనే నీకు ఈ పరాజయము సంభవించినది. కనుక గణేశుడిని పూజించి అతని అనుగ్రహమును సంపాదించుకొనుము అని చెప్పెను. అలాగే వినాయకుడు త్రిపురాసురుడికి వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారం రాక్షసుడు శివుని చేతనే వధింపబడతానని కూడా నారదుడు శివునికి హృదయపూర్వకంగా తెలియజేశాడు. అప్పుడు శంకరుడు వెయ్యి సంవత్సరాల కాలం ఏకాగ్రతతో గణేశుని గురించి తపస్సు ఆచరిస్తాడు. అప్పుడు విఘ్నేశ్వరుడు ప్రసన్నుడై శివుడికి ఒక బాణం ఇచ్చి తన సహస్రనామములను శివునికి ఉపదేశిస్తాడు. శివుడు ఆ సహస్రనామములను జపించి త్రిపురాసురునిపై యుద్ధమునకు బయలుదేరుతాడు. అప్పుడు శంకరుడు పృథ్వీని రథముగాను, సూర్యచంద్రులను చక్రములుగాను, బ్రహ్మను ప్ర రథసారథిగాను, వేదములను గుర్రముగాను, మెరుపును ధనస్సుగాను, విష్ణువును బాణమునుగాను చేసుకొని వినాయక అష్టకమును పఠించి విశ్వేశ్వరుని యొక్క అభయం పొంది విష్ణువు యొక్క అంశంతో కూడిన పాశుపతాస్త్రమును త్రిపురాసురులపై ప్రయోగిస్తారు. ఆ అస్త్రముతో త్రిపురులు దహింపబడగా త్రిపురాంతరుడు మరణిస్తాడు. అతని శరీరం నుండి ఒక తేజస్సు వెలువడి శంకరునిలో లీనం అవుతుంది. ఈ విధంగా త్రిపురాసురుడు మోక్షమును పొందెదెను. త్రిపురాసురుణ్ణి శివుడు సంహరించడంతో ఆ దేవతలంతా ఆయనను త్రిపురారి అని పిలిచారు. ఆ సంహారం కార్తీక మాసం పౌర్ణమి నాడు జరిగింది. కాబట్టి ఈ రోజును త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకి ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను కొందరు ఆలయాల్లో వెలిగిస్తారు. వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదుట వెలిగిస్తూ ఉంటారు. అయితే నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి రోజున శివుడికి పూజ చేసేటప్పుడు స్త్రీలు ఈ రంగు వస్త్రాలను ధరించడం అత్యంత శ్రేయస్కరం అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు తెలుపు రంగు చీరను కానీ లేదా పసుపు కలర్ చీరను కానీ ధరిస్తే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు ఇలా వైట్ కలర్ శారీని కానీ ఎల్లో కలర్ శారీని కానీ ధరిస్తే సౌభాగ్యం పెరుగుతుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే ధనధాన్యాలు కలుగుతాయి. ధన సంపదలు పెరుగుతాయి. శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తెలుపు రంగు అనేది పరిశుభ్రత, శాంతి మరియు సాత్వికతను చిహ్నం. శివుడు తెల్లని లేదా భస్మంతో కూడిన రంగులో ఉంటాడు. కాబట్టి ఆయన పూజకు తెలుపు రంగు చీర చాలా మంచిదిగా భావిస్తారు. తెలుపు రంగుతో పాటు బూడిద రంగు లేదా లేత పసుపు రంగు చీరను కూడా ధరించవచ్చు. ఎందుకంటే ఇవి కూడా సాత్వికతను సూచిస్తాయి. అలాగే పసుపు రంగు కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగుల్లో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారు ఒక్కరే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, దీపారాధన చేసుకుంటున్నప్పుడు వైట్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. తద్వారా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీకు లభిస్తుంది. కనుక అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ రంగు దుస్తులను ధరించి మంచి శుభ ఫలితాలను పొందండి. సాగరమదనం సమయంలో సముద్ర గర్భం నుంచి పుట్టిన ఆలయాన్ని పరమశివుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుతాడు. అలా ఆలయాన్ని మంటలకు శివుడికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని పార్వతీదేవి సహజ సిద్ధమైన బేలతనం వల్ల భయపడుతుంది. తన భర్తకు మంటల వల్ల ఏమీ కాకుండా ఉండాలని దానికి ప్రత్యేకంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజు తన భర్తతో సహా జ్వాలాతోరణం దాటుతానని అగ్నిదేవుడికి మొక్కుకుంటుంది. తద్వారా శివునికి ఏమీ కాలేదు. దాంతో పార్వతీదేవి మొక్కుకున్న విధంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజున పరమశివునితో సహా జ్వాలాతోరణం దాటుతుంది. దానికి ప్రతీకగానే కార్తీక పౌర్ణమి రోజు గుడిలో జ్వాలాతోరణం ఏర్పాటు చేసి శివపార్వతులను ఆ తోరణం కింద నుంచి దాటిస్తారు. ఈ తోరణాన్ని కొత్త గడ్డితో చేస్తారు. కొత్త గోంగూర నారను తాడుగా పేని రెండు చోట్లకు మధ్య గాని మూడు కర్రలను మధ్య గాని తోరణంలాగా కడతారు. గడ్డిని అంటించగానే అది రెపరెపలాడుతూ కాలిపోతుంది. ఆ మంట ఆరేలోగా స్వామివారిని మూడుసార్లు తోరణం కిందగా తీసుకువెళ్తారు భక్తులు. ఈ జ్వాలా తోరణం కిందగా వెళ్తే నరక బాధలు తప్పుతాయని నమ్మకం. అలాంటి వారి కోసం కైలాస ద్వారం తెరుచుకొని ఉంటుందని చెబుతూ ఉంటారు. అలాగే తోరణం మండగా మిగిలిన గడ్డిని రైతుల ధాన్యం గదులలో వేస్తారు. పశువులకు తినిపిస్తుంటారు. దీనివల్ల పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయని నమ్ముతూ ఉంటారు. గడ్డి మండగా మిగిలిన మసిని బొట్టులా పెట్టుకుంటూ ఉంటారు. ఆ బొట్టు వల్ల నరదృష్టి, భూత పేతాత్మల పీడ ఉండదని, రక్షగా ఉంటుందని నమ్మకం. ఇంతగా కూడా పెద్దలు చెప్పిందే. జ్వాలాతోరణాన్ని యమద్వారానికి ప్రతీకగా కూడా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ జ్వాలాతోరణం కింద నుంచి శివుడిని దర్శిస్తూ దాటడం వల్ల తెలిసి తెలియక చేసిన సర్వ పాపాలు అగ్నిలో దహించుకుపోయి పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. ఈ దర్శనం వల్ల యమలోకంలో ఉండే బాధలు, అగ్ని శిక్షలు తొలగిపోయి వారికి పునర్జన్మ ఉండదని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఉత్సవాన్ని భక్తులు అజ్ఞాతవారణం లేదా యమతోరణం అని కూడా పిలుస్తారు. ఈ ఈ నియమాలను ఈ నియమాలను పాటిస్తే వచ్చే నష్టము ఏమీ లేదు. కానీ తోరణం దాటేటప్పుడు మెలకువగా చేయకపోతే మాత్రం అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. ఎందుకంటే గడ్డి మండుతూ రాలుతూ ఉంటుంది. స్వామివారిని అమ్మవారిని కూడా చాలా వేగంగా తోరణం కిందిగా తిప్పుతూ ఉంటారు. కాబట్టి కుదిరిన వారందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం కిందిగా మూడుసార్లు వెళ్ళండి. తద్వారా నరక బాధలు తగ్గుతాయని శాస్త్రం చెబుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన ఎంత ముఖ్యమో ఈ జ్వాలాతోరణ దర్శనం కూడా అంతే విశేషమైనదిగా హిందూ ధర్మంలో చెప్పబడినది.
తెలుసుకున్నారు కదా. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివుడికి పూజ చేసేటప్పుడు ఏ రంగు వస్త్రాలు ధరించాలో అవి మేము చెప్పిన రంగు దుస్తులు ధరించి ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించడం వలన ఆ పరమశివుడి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.